Hi Chanti, how are you? ఎలా ఉన్నారు నువ్వు, చెల్లి, పవన్ అందరూ బాగున్నారా? ఈరోజు చామదుంపల పులుసు చేశాను. చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాము. చామదుంపల పులుసు, చామదుంపలు ముందు కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు సన్నగా కట్ చేసుకుని తాలింపు దినుసులు అన్నీ వేసేసుకుని ఆయిల్లో తాలింపు దినుసులతో పాటు దీంట్లో మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. పులుసు ఏదైనా ఒక స్పూన్ మెంతులు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం ఇంగువ వేసుకుంటే, పులుసుకు ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇంగువ వేసుకుని కరివేపాకు వేసుకుని అది వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. వేసేసుకుని అది మగ్గబెట్టాలి. కొంచెం కొంచెం మీడియంలో పెట్టి మగ్గబెట్టాలి. మగ్గిన తర్వాత అప్పుడు అవి మగ్గుతూ ఉండగానే మనం కుక్కర్ విజిల్ తీసేసుకుని, టూ విజిల్స్ రానిచ్చాం కదా, విజిల్స్ తీసేసుకుని ఆ కుక్కర్ ఓపెన్ చేసేసి ఆ చామదుంపలు తీసేసుకోవాలి. పైన తోలంతా తీసేసుకోవాలి. పైన తీసేసుకుని ఆ చామదుంపలు ఒకసారి శుభ్రంగా తీసేసుకున్న తర్వాత అవి వేగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు దాంట్లో వేగిన దాంట్లో వేసేసేయాలి. వేసేసి వెంటనే ఉప్పు, కారం, పసుపు వేసి సరిపడా సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి చింతపండు పులుసు పిండేసి వేసేయాలి. వేసేసి లైట్గా ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అది ఇంకా మనం హైలో పెట్టేసుకుంటే ఎలాగో ఉడికిపోయినాయి కదా దుంపలు, ఎలాగో ఉడికిపోయినాయి కాబట్టి మనం కట్టేసుకుని మనము మీడియం ఫ్లేమ్లోంచి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు పులుసు అయ్యే వరకు. పులుసు దగ్గరకు రావడం ఎలా తెలుస్తుందంటే ఆయిల్ పైకి తేలుతుందనమాట. అప్పుడు కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర జల్లేసుకుని ఉడుకుతున్నప్పుడు జల్లేసుకుని దింపేసుకోవచ్చు. అదొక రకము. మనకి కొంచెం స్వీట్గా కావాలి అనుకుంటే మనం దుంపలు వేసేసిన తర్వాత కొంచెం ఇంత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క వేసుకుని మనం పులుసు పోసేసుకుని సేమ్ ప్రొసీజర్లో పులుసు దగ్గరకు వచ్చిన తర్వాత కట్టేసుకోవాలి. అదొక ప్రొసీజరు. ప్లస్ మళ్ళీ వీటిలో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. మనం మనము దుంపలతో పాటు ఎగ్స్ కూడా ఉడకబెట్టేసి ఆ ఉడకబెట్టిన ఎగ్స్ కూడా ఆ పులుసులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎగ్స్ అండ్ చామదుంపల పులుసు రెండు కూడా చాలా బాగుంటుంది. నేను చామదుంపల పులుసు చేస్తాను. డాడీ అప్పుడు అంటారు ఎగ్స్ కూడా ఉడకబెట్టి వెయ్యి, అప్పుడు ఇంకా బాగుంటుంది అంటారు. అది మన ఇష్టం అనమాట. ఎగ్స్ వేసుకుందాం వేసుకోదా వద్దా అనేది మన ఇష్టము. ఎగ్స్ వేసుకుంటే ఆ చామదుంపలు ఉంటాయి కదా, ఇంతంత దుంపలు, వాటితో పాటు ఎగ్స్ కూడా తింటే టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. అందుకని ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, ఎగ్స్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా త్రీ త్రీ ప్రొసీజర్స్లో చేసుకోవచ్చు నాన్న చామదుంపల పులుసు.
ఓన్లీ పులుసు చేసుకోవచ్చు, కొంచెం బెల్లం ముక్క వేసుకోవచ్చు, ఎగ్స్ ఉడకబెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఏ మూడు ప్రొసీజర్స్లో ఏది చేసుకున్నా కూడా చామదుంపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అదే చామదుంపల పులుసు అంటే మనందరికీ కూడా చాలా ఇష్టం కదా. అమ్మమ్మ కూడా చాలా ఎక్కువ చేసేది, మనందరికి కూడా చాలా ఇష్టం, మావయ్యకి పిన్నికి మనందరికి కూడా చాలా ఇష్టము. అందుకని అమ్మమ్మ కూడా ఎక్కువ ఫ్రీక్వెంట్గా చేసేది, అది మనం కూడా చేసుకుంటాము. కాబట్టి ఒకసారి నువ్వు కూడా ట్రై చెయ్యి చామదుంపల పులుసు. ఇంతేనా, పులుసు పోసుకోవడమే. దుంపలు మాత్రం ముందు రెండు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని కట్టేసుకుని ఆ తర్వాత పైన ఉన్న తోలంతా తీసేసుకుని మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత దాంట్లో వేసేసుకోవడమే. బెల్లం మనకిష్టం, బెల్లం కానీ ఎగ్స్ కానీ మన ఇష్టం, మన ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పులుసు పోసుకుని పులుసు దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకుని కట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అవుతుందన్నమాట. ఈరోజు నేను అదే కర్రీ చేశాను, చామదుంపల పులుసు చేశాను. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది చింతల్లి. చూపించిన చామదుంపల పులుసు కూర తీసాను, చూపిస్తాను ఒకసారి. ఇదిగో చిన్ని చామదుంపల పులుసు. ఎగ్ కూడా వేసాను ఈరోజు, ఎగ్ కూడా వేసి చేశాను చామదుంపల పులుసు. అంతేనానా, అలా రెడీ చేసుకోవడమే. కర్రీ అలా రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందన్నమాట. ఈజీ కూడా, ఈజీ ప్రాసెస్. చామదుంపల పులుసు ఏమి టఫ్ కాదు, చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అది ఒకసారి ట్రై చెయ్యి, ఓకేనా నాన్న? అది ఇంకేంటి? ఓకే అమ్మా, ఈరోజు చామదుంపల పులుసు చెప్పాను, నీకు కుదిరినప్పుడు ఒకసారి ట్రై చెయ్యి. ఒకసారి ట్రై చేసి చేసుకోండి, నువ్వు చేసి ఒకసారి పవన్కి పెట్టు, ఓకేనా నాన్న? బాయ్ నాన్న. చామదుంపల పులుసు రెసిపీ ఇదే ఈరోజు, ఓకేనా నాన్న? బాయ్.